Hello guys, welcome back to our channel. మేమైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. స్ట్రీట్ షాపింగ్కి అయితే ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అనమాట. హుబ్లీలో అనమాట. మా ఫ్యామిలీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, ఇంకా మార్కెట్కి అయితే వెళ్తున్నాం షాపింగ్కి. మేమేం తీసుకుంటామో అంతా చూపిస్తాను మీకు కూడా, చూసేయండి మీరు కూడా. ఇంకా షాపింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫస్ట్ షాపింగ్ చేయాలంటే ఓపిక అయితే ఉండాలి కదా, అందుకని ఫస్ట్ మేము ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాం అనమాట స్టార్టింగ్ అందరము. ఇంకా తినేసి మా పాపకైతే క్యాప్ బాగుందని చెప్పేసి కొనుక్కున్నాము. పాపకి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నాకు కూడా బట్టలు తీయదని చెప్పేసి ఇంకా షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ తీసుకుందామని చెప్పేసి ఇక్కడ అంతేం బాగాలేవు, ఇంకా అందుకని మళ్ళీ మార్కెట్కి అయితే లోపలికి వెళ్ళేసి ఇంకా వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అంత లోపల మా పా మా పిన్ని వాళ్ళ పాప అయితే చెప్పలు కావాలని చెప్తే వేసుకునే వెండ్లాగా తీసుకున్నదనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ షాపింగ్కి అయితే బయలుదేరిపోయాము మేమైతే. హుబ్లీలో స్ట్రీట్ షాపింగ్ అయితే ఎవరు చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ దొరకని వస్తువు అనేది ఉండదండి, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది అనమాట. వస్తువు కానీ బట్టలు కానీ స్నాక్స్ ఫుడ్ ఎలాంటివి అయితే అలాంటివి ఉంటాయండి. ఇక్కడ మళ్ళీ ఐస్ క్రీమ్ అయితే కొనుక్కుంటున్నారనమాట అందరూ. ఇంకా మా పాపకు కూడా షూ అయితే చూశాను, అందరు తిట్టారు నడుస్తుందా నీ షూ ఎందుకు అని చెప్పేసి. ఇంకా షూ అయితే తీసుకోలేదు పాపకైతే, నడుస్తుంటే తీసుకోవచ్చు అని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా స్లిప్పర్స్ కానీ ఎన్నో వెరైటీస్ చాలా బాగుంటాయండి. ఇంకా ఔలాలు అల్మీలు అని చాలా ఉంటాయి అన్నమాట. ఇమ్లీలు అనమాట, మామిడికాయ తొక్కుతూ ఉంటుంది, అవి కూడా చాలా బాగుంటాయి. నేను కూడా తీసుకున్నాను. నేనేమేమి తీసుకున్నానో మినీ వ్లాగ్లో అయితే చెప్తాను. మన ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా అవి చూస్తే ఇవి చూస్తే కొనాలనే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఆగిపోలేదు, ఏమేమి చూసింది అంతా కొనుక్కున్నాను నేనైతే. చూస్తే మటుకు మనం ఉండలేం కదా ఆడవాళ్ళం అయితే, ఇంకా అంతా చూస్తూనే ఉన్నాం అనమాట. Morning twelve o'clock eleven o'clock అయితే వెళ్ళాము. రిటర్న్ వచ్చేసరికి అయితే ఫోర్ పిఎం అయితే ఫైవ్ పిఎం అయితే అయిందండి. అంతసేపు షాపింగ్ చేసామన్నమాట. ఇంకా ఇంకా ఇక్కడ ఇంకొక షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. పాపకు సింపుల్గా ఫ్రాక్స్ అయితే తీసుకున్నాను, ఎక్కువ హెవీగా ఉండక్కర్లేదని చెప్పేసి, మళ్ళీ స్ట్రెస్ ఫీల్ అవుతుంది తనైతే. ఇంకా అక్కడనే ఒక గోగల్ అయితే కొనుక్కున్నాను, బ్లాక్ కలర్ది బాగుండదని చెప్పేసి వైట్ కలర్ అయితే కొనుక్కున్నాను నేనైతే. చూపిస్తాను వీడియో నడుములు అయితే. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు చూస్తుంటే కొనుక్కోబుద్ధి అవుతుందండి నాకైతే. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి తప్పకుండా. నేనైతే కొనుక్కున్నాను అనమాట. ఏ ఏది చూస్తే అది కొనుక్కోవాలనిపిస్తుంది మనకైతే, కొనుక్కున్నాను. ఈ స్పెక్స్ నాకైతే ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మా పాపకైతే మా ఆంధ్రాలో ఫుల్ ఎండలు కదా, అందుకని షార్ట్స్ అయితే తీసుకుంటున్నాము ఇంట్లోకి అయితే. అండ్ ఇక్కడ నైటీస్ చాలా బాగుంటాయండి, క్వాలిటీ అనమాట. ఇంకా డ్రెస్ చూస్తున్నాను నేనైతే, ఏ డ్రెస్ బాగుంటుందో అని చెప్పేసి చూస్తున్నాను. ఎన్ని షాప్స్ తిరిగినా నాకైతే నచ్చలేదనమాట. ఇంకా ఇక్కడైతే నచ్చిందనమాట నాకైతే. ఇదిగో ఈ లైన్లో అయితే ఒకటి తీసుకున్నాను, ఏది తీసుకున్నానో తప్పకుండా కామెంట్ చేయండి.
అన్ అన్నీ విప్పిస్తున్నాను కానీ అంతగా నచ్చట్లేదు. ఇక్కడ నా స్పెక్స్ అయితే మా అవ్వకు పెట్టి చూస్తున్నాను. మా అవ్వ అయితే చూడండి ఎలా పెట్టుకుందో, అలా కాదు ఇలా అని చెప్పి పెట్టేస్తున్నాను. ఇంకా మిర్రర్ ఉంటే చూస్తాం కదా మనం వీడియోలు, ఫోటోలు. లైట్గా వీడియో అయితే తీసాను మిర్రర్లో, బాగుందని చెప్పేసి. అండ్ అక్కడే జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాము. ప్రతి ఒక్క యాక్ట్ ఐటమ్ అయితే ఉంటుందండి అక్కడైతే. నేను ఇంకా చూసి తీసుకున్నానండి. బుట్టలు, జుంకాలు అయితే తీసుకున్నాను. షాపింగ్లో ఉన్నంత వరకు నాతో మా పాప అయితే లేదండి. అందరూ షిఫ్టింగ్ చేస్తున్నాం అనమాట పాపనైతే, వాళ్ళు ఎత్తుకోవడం వీళ్ళు ఎత్తుకోవడం అని చెప్పేసి ఇంకా అలసిపోతుంది మా పాప అయితే. మా అమ్మ వాళ్ళకైతే స్లిప్పర్స్ ఇంట్లో వాడటానికి డైలీ యూస్కి అని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నారనమాట. మన బడ్జెట్లోనే చాలా తక్కువగా దొరుకుతుందండి. ఎవరు షాపింగ్ అయినా చేయొచ్చు అనమాట. మన మనం మిడిల్ క్లాస్లో ఎలా చేస్తామో అలాగే ఉంటుందన్నమాట. అండ్ మసాలాలు ఇక్కడ చాలా ఉంటాయన్నమాట. ఏ ఏ చూసినా కొనాలనిపిస్తుంది, అంత ఐటమ్స్, గ్రోసరీ అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడైతే. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఎండి గోల్డ్ అయితే కొనుక్కుందామని చెప్పేసి ఇంకా ఎండి షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మా పాపకు అది ఎండి గ్లాసు అది అన్నప్రసన్నకి కొనుక్కోవాలని చెప్పేసి చూస్తున్నాము. ఇంకా నాకు కూడా పట్టీలు అయితే చూసాము, బాగుంటాయని తీసుకున్నాము. ఇంకా మా పాపకు డైలీ యూస్కి అయితే గడియాలు అయితే తీసుకున్నాము సింపుల్గా అయితే. ఇక్కడ కూడా మిర్రర్లో నేను చెవులు అయితే కుట్టించుకుందాం అనుకున్నా కానీ కుట్టించుకోలేదన్నమాట, భయం వేసి అనమాట. ఇంకా కుట్టించుకోలేదు. ఇంకా అవి అయితే తీసుకున్నాం అనమాట. మేమైతే తీసుకొని బయలుదేరిపోయాము. ఇంకా ఇంత షాపింగ్ చేస్తే ఇంకా ఫుడ్ అయితే తినాలి కదా, అలసిపోయి ఉంటాం ఫుల్ అయితే. మేమైతే ఒక ఫైవ్ అవర్స్ షాపింగ్ అయితే చేసాం. మేమైతే ఇంకా తినడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. Gobi noodles, egg rice, pasta అన్నీ ఇంకా చాలా ఉంటాయన్నమాట. మేమైతే గోబీ ఆర్డర్ చేసామన్నమాట. గోబీ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. అదైతే తినేసాం మేమైతే. అందరు కూర్చున్నాం అలసిపోయి అయితే. పాప అయితే చూడండి ఎంత అలసిపోయిందో, ఎలా చూస్తుందో మా పాప అయితే. ఇంకా వాటర్ అయితే లైట్గా తాపేసాం మా పాపకైతే. ఇంకా కూర్చున్నాం. ఇంత ఎంతసేపు అయితే ఆర్డర్ రాలేదు మా గోబీ అయితే, గోబీ మంచూరియా అంటారు. ఇంకా వచ్చేసింది, లైట్గా అయితే తినేసాం మేమైతే. అందరం కలిసి తినేసి ఇంకా బయలుదేరిపోయామండి మేమైతే. ఫుల్ షాపింగ్ అయితే ఫుల్ టైర్డ్ అండి మేమైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంతవరకు చూసారు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి గాయస్. Bye bye.